హాయ్ పిల్లలు, గుడ్ ఈవినింగ్. ఇది సీతారాముల నిశ్చితార్థం పాట. పెళ్లి చూపులప్పుడు పాట అంటూ ఏముండదు కదా. నిశ్చితార్థం రోజు ఈ పాటలు పాడుకునేటప్పుడు వారి స్థితిగతుల్ని, వారి వ్యాపారాల్ని పొగుడుతూ మనం సొంతంగా రాసి పాడుకుంటే బాగుంటుంది. ఈ పాట కార్యక్రమం సరదాగా జరుగుతుంది, నవ్వులు హరివిల్లులు విరుస్తాయి కదా. అయితే ఇది నేను సీతారాముల మీద ఏ పాట రాసినా నా సంప్రదాయ పాటలు అంతా సీతారాముల గురించే రాస్తాను. అయితే మీరు మామూలుగా సీతారాముల కళ్యాణాలు ఎక్కడ అయ్యేటప్పుడు మీరు ఈ పాటలు కూడా పాడుకోవచ్చు సరదాగా. ఇది వినండి. అయోధ్య నుంచి వచ్చారా మా దేశానికి, అయోధ్య నుంచి వచ్చారా మా దేశానికి, మా చక్కాని సీతమ్మ మక్కువ మీరగా. అయోధ్య నుంచి వచ్చారా మా దేశానికి. ఎంతో గొప్ప విలుకాండ్రని మేము విన్నాము, ఎంతో గొప్ప విలుకాండ్రని మేము విన్నాము, మారీచుని మదమనిచారని ఇప్పుడే తెలిసింది, మారీచుని మదమనిచారని ఇప్పుడే తెలిసింది. అయోధ్య నుంచి వచ్చారా మా మిథిలా నగరికి, అయోధ్య నుంచి వచ్చారా మా మిథిలా నగరికి, మా చక్కాని వీరపుత్రిక మనసు నిండగా, మా చక్కాని వీరపుత్రిక మనసు నిండగా. రాతిని నీవు తాకంగానే రమణిగా మారిందా, రాతిని నీవు తాకంగానే రమణిగా మారిందా, మరి మా సీతమ్మెత్తిన విల్లును నీవు ఎత్తగా వచ్చావా, మరి మా సీతమ్మెత్తిన విల్లును నీవు ఎత్తగా వచ్చావా. అయోధ్య నుంచి వచ్చారా మా జనకుని ఇంటికి, అయోధ్య నుంచి వచ్చారా మా జనకుని ఇంటికి, మా చక్కాని సౌమిత్రికి సహమిత్రునిగాను, మా చక్కాని సౌమిత్రికి సహమిత్రునిగాను. దశరథ నందన దానవ భంజన జాప్యము మరియేలా, దశరథ నందన దానవ భంజన జాప్యము మరియేలా, విల్లును విరిచి పరిణయమాడి భూపుత్రుని గొనిపోరా, విల్లును విరిచి పరిణయమాడి భూపుత్రుని గొనిపోరా. అందరు మెచ్చగా ఆనందముగా అయోధ్య గొనిపోరా, అందరు మెచ్చగా ఆనందంగా అయోధ్య గొనిపోరా. అహరహము నీ సన్నిధిలో హాయి నొందనీరా, అహరహము నీ సన్నిధిలో హాయి నొందనీరా. బాగుందా? ఇలాంటి పాటలు మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి. మాకు పలానా అంటే సందర్భంలో పాట కావాలి. అన్ని సందర్భాల్లో నా దగ్గర పాటలు ఉన్నాయి. ఇలాగా పెళ్ళి తర్వాత, ఏంటంటే పెసలకొండ పాట, పసుపు దంపు పాట, ఇలాగ మీకు ఏది కావాలంటే అది అడగండి, పెడతాను. అంటే నాకు తెలియదు కదా ఏది కావాలో అని. అన్ని పాటలు ఉన్నాయి, అన్నీ రాశాను, దానికి ట్యూన్ కట్టి పాడుతూ ఉంటాను నేను. మీకు కావలిస్తే మీరు అడిగితే, మీ కామెంట్ బాక్స్లో అడిగితే పెడతాను. మీరు పెళ్ళిళ్ళకి ముందే మీరు కానీ అది నేర్చుకొని పాడితే బాగుంటాయి కదా, మరి సరదాగా ఉంటుంది. అందరూ ఏదో పాటలు పాడడం కన్నా ఇలాగ ఒక సందర్భానికి సరిపడే పాట పాడుకుంటే బాగుంటుంది. సబ్స్క్రైబ్ మాత్రం చేయండి, మీకు అన్ని పాటలు వస్తున్నాయి, పెడతాను అన్నీ. బట్ అంటే ఏది కావాలో మీకు తెలిస్తే నాకు తొందరగా పెట్టే అవకాశం దొరుకుతుంది కదా, అది నా ఉద్దేశం. ఓకేనా?